లోకంలో ఒక మాట ఉంది, ఎప్పుడూ వింటూ ఉంటాం కదా, నిజం గెలవదు, నిజాన్ని చెప్పే తీరే గెలుస్తుందని.
నిజమే. ఇది వినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది.
అవును, కొంచెం ఇబ్బందిగా అనిపించినా ఒక్కసారి ఆలోచిస్తే మన చుట్టూ రోజూ జరిగేది ఇదే కదా. మన ఉద్దేశం ఎంత మంచిదైనా సరే.
100% నిజమైనా కూడా.
అదే, మనం చెప్పేది 100% నిజమైనా దాన్ని అవతలి వ్యక్తికి చేరవేయడంలో ఫెయిలైతే ఆ నిజానికి, ఆ జ్ఞానానికి ఏమైనా అర్థం ఉంటుందా?
ఏమీ ఉండదు.
ఈరోజు మనం దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. bob burg రాసిన the art of persuasion అనే పుస్తకం ఆధారంగా. అయితే ఈ persuasion అనే పదం వినగానే చాలా మందికి ఏమో ఏదో సేల్స్ టెక్నిక్స్, ఇతరులను మాటలతో మాయ చేయడం.
అవును, మ్యానిప్యులేషన్ లాంటివి గుర్తొస్తాయి.
కానీ ఈ పుస్తకం చెప్పేది దానికి పూర్తిగా, అంటే పూర్తిగా వ్యతిరేకం. ఇది మనుషులతో ఎలా కనెక్ట్ అవ్వాలి, వాదనలకు పోకుండా ఇతరులను ఎలా ప్రభావితం చెయ్యాలి, చివరికి వద్దు అని మొండికేసేవాళ్లను కూడా సరే ఆలోచిద్దాం అనే స్టేజ్కి ఎలా తీసుకురావాలి అనే విషయాల గురించి చర్చిస్తోంది.
అవును, మీరు చెప్పిన ఆ పాయింట్ చాలా ముఖ్యం. ఒప్పించడం అనే పదంలోనే ఒక రకమైన బలవంతం ఉన్నట్టు అనిపిస్తుంది.
కరెక్ట్.
కానీ ఈ సోర్స్ మనకు నేర్పేది అది కాదు. ఒప్పించడం అంటే ఒక యుద్ధం కాదు, అదొక కళ. ఇది ఇతరులను ఓడించడం గురించి కాదు, వారిని గెలిపించడం గురించి.
ఇది బాగుంది.
ఈ విశ్లేషణలో మన లక్ష్యం కూడా అదే. బలవంతానికి ప్రభావానికి మధ్య ఉన్న తేడాను అర్థం చేసుకోవడం, విలువను గౌరవాన్ని సృష్టించడం ద్వారా సంబంధాలను ఎలా బలపర్చుకోవాలో తెలుసుకోవడం. ఈ పుస్తకంలోని సూత్రాలు కేవలం మాటలు కాదు, అవి మనుషుల మనస్తత్వాన్ని అర్థం చేసుకునే తాళంచెవులు.
అయితే ఆ తాళం చెవులను ఒక్కొక్కటిగా తెరిచి చూద్దాం.
తప్పకుండా.
మొదటి ప్రశ్న, అసలు ఒప్పించడమంటే ఏమిటి? bob burg నిర్వచనం వింటే మనం ఇప్పటిదాకా అనుకున్నదానికి పూర్తి రివర్స్లో ఉంటుంది.
అవును.
ఆయనేమంటారంటే, ఒప్పించడమంటే మీ ఆలోచనను ఇతరులపై రుద్దడం కాదు.
రుద్దడం కాదు, వారి ఉత్తమ ప్రయోజనాల వైపు వారిని సున్నితంగా ఆకర్షించడం. ఇక్కడ ఆకర్షించడం అనే పదం చాలా శక్తివంతమైనది.
ఖచ్చితంగా.
ఆ ఒక్క పదం మొత్తం దృక్పథాన్ని మార్చేస్తుంది. యుద్ధం నుండి సహకారానికి, ఘర్షణ నుండి సంభాషణకు తీసుకువస్తుంది.
నిజమే.
అందుకే నిజమైన ఒప్పించడం మాటలతో మొదలవదు, మన ఉద్దేశంతో, మన దృక్పథంతో మొదలవుతుంది.
మన ఇంటెన్షన్.
ఎగ్జాక్ట్లీ. మన సంభాషణ వెనుక ఉద్దేశమేంటి? ఈ డీల్ వల్ల నాకేంటి లాభం, లేదా ఈ వాదనలో నేనెలా గెలవాలి అనే ఉద్దేశం ఉందనుకోండి, అది అవతలి వ్యక్తికి తెలియకుండానే ఒక వైబ్రేషన్ రూపంలో చేరిపోతుంది.
వారి మెదడులో ఒక అలారం మోగుతుంది. వెంటనే వాళ్ళొక డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోతారు.
అంటే మనం ఎంత బాగా మాట్లాడినా మన ఉద్దేశం స్వార్థంతో నిండి ఉంటే అది పనిచేయదన్నమాట.
అస్సలు పనిచేదు.
దానికి బదులుగా మన ఉద్దేశం ఈ సంభాషణ ద్వారా అవతలి వ్యక్తికి ఎలా సహాయపడగలను అనుంటే, లేదా వారి సమస్యకు పరిష్కారం చూపడంలో నేను ఎలా ఉపయోగపడగలను అని ఉన్నప్పుడు ఆ పాజిటివ్ వైబ్రేషన్ కూడా వాళ్ళకి చేరుతుంది.
ఓకే. అప్పుడు వాళ్ళ డిఫెన్స్ షీల్డ్స్ కిందకు దిగుతాయి.
అవును, సంభాషణకు తలుపులు తెరుచుకుంటాయి. మన ఉద్దేశం సేవా దృక్పథంతో ఉన్నప్పుడు అవతలివారు మన మాటను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు.
ఈ సేవా దృక్పథానికే bob burg ఒక ఫౌండేషన్ లాంటి సూత్రం చెప్పారు.
The law of value.
అదే విలువ సూత్రం. ఆయన చెప్పిన కొటేషన్ ఇది: మీరు తీసుకునే ప్రతిఫలం కంటే ఎంత ఎక్కువ విలువను ఇతరులకు ఇస్తారో
అదే మీ నిజమైన విలువను నిర్ధారిస్తుంది.
ఇది వినడానికి సింపుల్గా ఉన్నా మనం పెరిగిన విధానానికి ఇది పూర్తిగా వ్యతిరేకం కదా.
నిజమే.
మనమంతా నాకేమొస్తుంది అని ఆలోచించే ప్రపంచంలో ఉన్నాం.
అందుకే ఈ సూత్రం అంత శక్తివంతమైనది. ఇది కేవలం వ్యాపారానికో అమ్మకాలకో పరిమితం కాదు.
అవును, జీవితంలోని ప్రతి అంశానికి.
ప్రతి అంశానికి ఇది వర్తిస్తుంది. ఉదాహరణకు నాయకత్వాన్ని తీసుకోండి. ఒక మంచి నాయకుడంటే కేవలం ఆదేశాలిచ్చేవాడు కాదు.
కాదు.
తన టీంకి విజయం సాధించడానికి కావాల్సిన వనరులు, మద్దతు, స్ఫూర్తి అనే విలువనందించేవాడు.
స్నేహంలో కూడా అంతే.
అలాగే స్నేహంలో కూడా కష్టాల్లో ఉన్నప్పుడు ఫోన్ చేసి నేనున్నాను అని చెప్పడం ఒక విలువ.
కరెక్ట్.
వాళ్ళు చెప్పేది ఓపికగా వినడం ఒక విలువ. చివరికి తల్లిదండ్రుల పెంపకంలో కూడా పిల్లలకు కేవలం వస్తువులు కొనివ్వడం కాదు, సమయం గడపడం, వారి మాట వినడం, వారిని అర్థం చేసుకోవడం, ఇదే అసలైన విలువ.
వారితో సమయం గడపడం.
నేను ఏమి పొందగలను అనే ప్రశ్న నుండి నేను ఏమి ఇవ్వగలను అనే ప్రశ్నకు మారినప్పుడే మన ప్రభావం మొదలవుతుంది.
మీరు చెప్పింది వింటుంటే నాకు సోర్స్లోని ఒక ఆచరణాత్మక ఉదాహరణ గుర్తొస్తుంది. సలహా ఇచ్చే విషయంలో ఇది బాగా కనిపిస్తుంది.
అవును.
ఎవరైనా ఒక తప్పు చేస్తున్నారని మనకనిపించినప్పుడు మనం వెంటనే వెళ్ళి నువ్వు చేసేది తప్పు, ఇలా చెయ్యి అని చెప్తాం.
కాని ఫలితం చాలాసార్లు రివర్స్ అవుతుంది.
అవును, వాళ్ళు మన మాట వినకపోగా మనపై కోపం పెంచుకుంటారు.
ఎందుకంటే అక్కడ మనం నేరుగా వారి అహంపై దాడి చేస్తున్నాం.
ఓకే.
నువ్వు తప్పు అనడంలో నాకు నీకంటే ఎక్కువ తెలుసు అనే గర్వం ధ్వనిస్తుంది. ఇది అవతలి వ్యక్తిని వెంటనే డిఫెన్సివ్గా మారుస్తుంది.
అలా కాకుండా ఏం చేయాలి?
దానికి బదులుగా bob burg చెప్పే సూత్రం ముందు విలువ, తర్వాత అభిప్రాయం. Value first, opinion later.
అంటే?
ముందు వారి పరిస్థితిని అర్థం చేసుకున్నట్టు మాట్లాడాలి. నువ్వు ఈ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నావు, నీ కష్టం నాకర్థమవుతోంది అని మొదలుపెట్టి, దీనికి సంబంధించిన ఒక ఆలోచన వచ్చింది, నీకు ఓకే అయితే చెబుతాను అని అనుమతి తీసుకోవాలి.
ఆ అనుమతి తీసుకోవడం ముఖ్యం.
చాలా ముఖ్యం. ఇక్కడ మనం ముందు ఇచ్చింది సానుభూతి అనే విలువ, ఆ తర్వాతే మన అభిప్రాయాన్ని పంచుకుంటున్నాం.
ఈ చిన్న మార్పుతో వారు మన సలహాను స్వీకరించే అవకాశం 10 రెట్లు పెరుగుతుంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. విలువను ఇవ్వడం అనేది మొదటి మెట్టు అయితే, ఆ విలువను ఎవరికిస్తున్నామో వారి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడం రెండో మెట్టు అనుకుంటా.
ఖచ్చితంగా.
ఈ విషయంలో bob burg చెప్పిన ఒక మాట వినగానే కొంచెం షాకింగ్గా అనిపిస్తుంది.
ఏంటది?
ప్రజలు మీ గురించి పట్టించుకోరు, వారు తమ గురించి మాత్రమే పట్టించుకుంటారు. అది వినగానే కొంచెం కఠినంగా అనిపిస్తుంది. అంటే మనం చేసేదంతా వేస్టా అనిపిస్తుంది.
కరెక్ట్. కానీ దాని వెనుక లోతైన అర్థముంది. అది ప్రతికూల వ్యాఖ్య కాదు, అదొక వాస్తవికత. ఇది మానవ స్వభావం.
ఓ.
ప్రతి ఒక్కరూ తమ కథలో తామే హీరో. వారి సమస్యలు, వారి ఆశయాలు, వారి భయాలు, వారి ప్రపంచం వాటి చుట్టూనే తిరుగుతుంది. ఇది స్వార్థం కాదు, ఆత్మరక్షణ.
దీన్ని మనం అర్థం చేసుకున్నప్పుడే మన కమ్యూనికేషన్ విధానం పూర్తిగా మారిపోతుంది.
అవును.
దీని ఆచరణలో ఎలా చూడాలి?
చాలా సింపుల్. మనం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మన గురించి, మన విజయాల గురించి, మన గొప్పతనం గురించి మాట్లాడడం మానేయాలి.
ఎందుకు?
ఎందుకంటే అవతలి వ్యక్తి మెదడు దాన్ని ఫిల్టర్ చేసేస్తుంది. సో what, దానివల్ల నాకేంటి లాభం అని వాళ్ళ పర్సోనా అడుగుతుంది.
అలాగా.
దానికి బదులుగా సంభాషణ మొత్తాన్ని వారి చుట్టూ తిప్పాలి. వారి సమస్యల గురించి, వారి లక్ష్యాల గురించి మాట్లాడాలి. అప్పుడు వాళ్ళు ఆ సంభాషణలో భాగస్వాములవుతారు.
అందుకే సోర్సులో ఒక ఫార్ములా చెప్పారు కదా.
అవును. సంభాషణ ఎప్పుడూ you to you, అంటే మీ గురించి మీతో ఉండాలి.
కానీ మీ టు you, నా గురించి మీతో ఉండకూడదు.
కరెక్ట్. నేను ఫలానా కంపెనీలో గొప్ప సేల్స్ పర్సన్ని అని చెప్పడం కన్నా, మీరు ఎదుర్కొంటున్న ఈ సమస్యను పరిష్కరించడంలో మా కంపెనీ మీకెలా సహాయపడగలదో నేను వివరిస్తాను అని చెప్పడం 1000 రెట్లు ప్రభావవంతంగా ఉంటుంది.
నిజమే. అంటే మన ఫోకస్ మన మీద నుండి వాళ్ల మీదకు మారాలి.
సరిగ్గా చెప్పారు. ఈ ఫోకస్ మార్పుకు అత్యంత శక్తివంతమైన సాధనం శ్రద్ధగా వినడం.
లిజనింగ్.
అవును. ప్రజలు తమ గురించే పట్టించుకుంటారు కాబట్టి ఎవరైనా తమ గురించి శ్రద్ధగా వింటే వారికి అంతకంటే ఆనందముండదు. bob burg ఒక అద్భుతమైన మాట చెప్పాడు.
ఏంటది?
వినడం అంటే మాట్లాడటానికి మీ వంతు కోసం వేచి ఉండటం కాదు.
చాలామంది చేసేదే అదే.
అదే. వినడం అంటే అవతలి వ్యక్తికి నా మాట ఒకరు వింటున్నారు అనే అనుభూతిని కలిగించటం. చాలా మీటింగ్స్లో, సంభాషణల్లో మనం ఇదే చూస్తాం. ఒకరు మాట్లాడుతుంటే
ఎదుటి వ్యక్తి కళ్ళు ఎటో చూస్తుంటాయి.
అవును, ఎందుకంటే వాళ్ల మెదడులో తర్వాత తాము ఏం మాట్లాడాలా అని రిహర్సల్ చేసుకుంటున్నారు. అది వినడం కాదు, అది కేవలం ఎదురు చూడటం.
మానసికంగా అక్కడేం జరుగుతుంది? ఎవరైనా మన మాట శ్రద్ధగా విన్నప్పుడు మన మెదడు ఎందుకంత పాజిటివ్గా స్పందిస్తుంది?
ఎందుకంటే అలా విన్నప్పుడు మన అస్తిత్వానికి ఒక గుర్తింపు లభించినట్టు మనం ఫీలవుతాం.
ఓకే.
నా అభిప్రాయానికి విలువ ఉంది అనే భావన కలుగుతుంది.
ఇది మనలో ఒక రకమైన భద్రతాభావాన్ని నింపుతుంది. మనసులోని ప్రతిఘటన అనే గోడలు నెమ్మదిగా కూలిపోతాయి.
నమ్మకం పెరుగుతుంది.
నమ్మకం పెరుగుతుంది. అందుకే సోర్సులో చెప్పినట్లు వినడమే ఒక ఒప్పించే ప్రక్రియ అని చెప్పవచ్చు. మనం ఒక్క మాట కూడా మాట్లాడకుండా.
కేవలం వినడం ద్వారా.
అవును, కేవలం మన పూర్తి ఏకాగ్రతతో అవతలి వ్యక్తి చెప్పేది వినడం ద్వారానే వారిని ఒప్పించే ప్రక్రియలో సగం దూరం ప్రయాణించినట్టే.
ఇది వింటుంటే ఒప్పించే కళకు అతిపెద్ద శత్రువు బహుశా మన అహం అనుకుంటా.
ఖచ్చితంగా.
ఎందుకంటే వినాలంటే అహాన్ని పక్కన పెట్టాలి. వాదనలో గెలవాలనే కోరికను చంపుకోవాలి. దీని గురించి సోర్స్లో ఒక పవర్ఫుల్ కొటేషన్ ఉంది. వాదనను గెలవడానికి ఎప్పుడూ ప్రయత్నించవద్దు.
సంబంధాన్ని గెలవండి.
అవును, సంబంధాన్ని గెలవండి. ఇది నాకు తెలిసి మనందరం రోజూ ఫేస్ చేసే సమస్య. ఆఫీస్లోనో ఇంట్లోనో ఆ క్షణంలో మన పాయింట్ కరెక్ట్ అని నిరూపించుకోవాలనే తపన చాలా బలంగా ఉంటుంది.
అవును, ఆ తపన సహజం. కానీ దానివల్ల జరిగే నష్టం చాలా పెద్దది. మనం ఒక వాదనలో గెలిచామనుకోండి, ఆ క్షణానికి మన అహం సంతృప్తి చెందుతుంది.
అవును.
కానీ మనం ఏం కోల్పోతున్నాం? అవతలి వ్యక్తి మనసులో మనం ఒక శత్రువుగా మిగిలిపోతాం. ఆ సంబంధం దెబ్బతింటుంది.
వాదన గెలిస్తే సంబంధం ఓడిపోతుంది అనమాట.
అంతే. నిజంగా ప్రభావం చూపే వ్యక్తులు ఎప్పుడూ నువ్వు తప్పు అని వేలెత్తి చూపరు. వాళ్ళు నువ్వు చెప్పేది ఒక కోణం, మనం దీన్ని మరో కోణంలోంచి చూద్దామా అంటారు.
ఆహా.
దీనివల్ల అవతలి వ్యక్తి అహం దెబ్బతినదు, పైగా కొత్త ఆలోచనకు తలుపులు తెరిచినట్టవుతుంది.
అయితే ఇక్కడొక ప్రాక్టికల్ సమస్య ఉంది. అవతలి వ్యక్తి చెప్పేది పూర్తిగా అసంబద్ధంగా ఉన్నప్పుడు కూడా వాదనకు దిగకూడదా?
మంచి ప్రశ్న.
అలాంటప్పుడు సంభాషణను ఎలా ముందుకు నడిపించాలి? సోర్స్లో దీనికి మార్గం మళ్లించే ముందు అంగీకరించండి అనే ఒక టెక్నిక్ చెప్పారు. కానీ ఇది వినడానికి కొంచెం మ్యాన్యుపులేటివ్గా అనిపించదా? మనం నిజంగా ఒప్పుకోకపోయినా మీరు చెప్పింది కరెక్టే అనడం ఎంతవరకు నిజాయితీ?
ఇది చాలామందికొచ్చే సందేహమే. ఇక్కడ అంగీకరించడం అంటే వారి తప్పుడు వాదనను ఒప్పుకోవడం కాదు.
ఓకే, మరి ఏంటి?
వారి అభిప్రాయం వెనుక ఉన్న భావోద్వేగాన్ని లేదా వారి దృక్కోణాన్ని అర్థం చేసుకున్నామని చెప్పడం.
ఉదాహరణకి?
ఉదాహరణకు, మీ టీం మెంబర్ ఒక ప్రాజెక్ట్కు అసాధ్యమైన డెడ్లైన్ పెట్టారని మీతో వాదిస్తున్నాడనుకోండి.
సరే.
అది అసాధ్యం, నీకు తెలీదు అని చెప్పే బదులు ముందు ఇలా అనొచ్చు: ఈ ప్రాజెక్ట్ మనకు ఎంత ముఖ్యమో నువ్వు అర్థం చేసుకున్నావని నాకు తెలుసు. దాన్ని త్వరగా పూర్తి చేయాలనే నీ తపనను నేను నిజంగా అభినందిస్తున్నాను.
ఇక్కడ మనం అంగీకరించింది అతని డెడ్లైన్తో కాదు, అతని ఉద్దేశంతో.
ఎగ్జాక్ట్లీ, అతని ఇంటెన్షన్తో. అలా వాళ్ల ఉద్దేశాన్ని గౌరవించిన తర్వాత, అయితే ఈ డెడ్లైన్తో వెళ్తే క్వాలిటీ విషయంలో కొన్ని సమస్యలొచ్చే అవకాశముంది, మనం క్వాలిటీని కూడా దృష్టిలో పెట్టుకుని ఒక వాస్తవికమైన టైంలైన్ గురించి ఆలోచిద్దామా అని చెప్పొచ్చు.
చూడండి, ఇక్కడ ఘర్షణ లేదు.
ఘర్షణ లేదు, సంభాషణ ప్రవాహంలా సాఫీగా ముందుకు వెళ్ళింది. ఒప్పించడం అనేది శక్తి ప్రయోగం కాదు, అదొక ప్రవాహం.
ఫ్లో.
అవును, ఫ్లో. నీటి ప్రవాహానికి అడ్డంగా నిలబడితే అది మనల్ని తోసేస్తుంది. అదే ప్రవాహంతో పాటు ప్రయాణిస్తూ దాన్ని నెమ్మదిగా మనకు కావలసిన దిశలో మళ్లించాలి.
ఈ టెక్నిక్ చేసేది అదే.
ఇప్పటిదాకా మనం టెక్నిక్స్ గురించి, సైకాలజీ గురించి మాట్లాడాం. కానీ వీటన్నిటికీ పునాది లాంటిది ఇంకోటుంది.
నమ్మకం.
అదే నమ్మకం. bob burg నమ్మకం ఇదే. ప్రజలు మీ ఆలోచనల కంటే ముందు మీపై ఉన్న నమ్మకాన్ని కొంటారు.
చాలా నిజం.
మన దగ్గర ప్రపంచంలోనే అత్యుత్తమ ఐడియా ఉండొచ్చు. కానీ ఎదుటి వ్యక్తికి మనపై నమ్మకం లేకపోతే ఆ ఐడియా చెత్తబుట్టలోకే.
అవును. నమ్మకాన్ని ఒక బ్యాంక్ అకౌంట్ లాగా ఊహించుకోండి. మనం చేసే ప్రతి నిజాయితీ పని, నిలబెట్టుకున్న ప్రతి మాట, చూపిన ప్రతి సానుభూతి ఆ అకౌంట్లో డిపాజిట్స్ లాంటివి.
మరి విత్డ్రాయల్స్?
మనం చేసే ప్రతి తప్పు, నిలబెట్టుకోలేని ప్రతి మాట విత్డ్రాయల్స్ లాంటివి. ఈ నమ్మకమనే అకౌంట్లో బ్యాలెన్స్ ఎక్కువగా ఉన్నప్పుడే మన మాటలకు విలువ ఉంటుంది.
అందుకే ఒప్పించడాన్ని స్వల్పకాలిక ట్రిక్గా చూడకూడదు.
అసలు చూడకూడదు. అదొక దీర్ఘకాలిక ఆట, లాంగ్ గేమ్. ఈరోజు ఒక అబద్ధం చెప్పి ఒక వస్తువు అమ్మొచ్చు. కాని రేపు ఆ వ్యక్తి మనల్ని నమ్మడు.
సంబంధం పోతుంది.
పోతుంది. సంబంధాలను నిర్మించడంపై దృష్టి పెడితే ఒప్పించడమనేది దాని సహజ ఫలితంగా వస్తుంది.
ఆచరణలో ఈ నమ్మకాన్ని ఎలా నిర్మించాలి? కేవలం నిజం చెప్పడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం సరిపోతుందా? లేక అంతకుమించి ఇంకేమైనా ఉందా?
అవి పునాదిరాళ్లు, ఖచ్చితంగా కావాలి. వాటితో పాటు మరో ముఖ్యమైన అంశముంది. అవతలి వ్యక్తి ప్రయోజనాన్ని మన ప్రయోజనం కంటే ముందుంచడం.
ఓ!
ఎప్పుడైతే అవతలి వ్యక్తికి ఈ వ్యక్తి నా మంచి కోరుకుంటున్నాడు, తన లాభం గురించి మాత్రమే ఆలోచించట్లేదు అనే నమ్మకం కలుగుతుందో,
అప్పుడు మనం చెప్పే ప్రతి మాటకు బలమొస్తుంది.
కరెక్ట్. నమ్మకాన్ని నిర్మించడమంటే ఒక రాత్రిలో భవనం కట్టడం కాదు, రోజూ ఒక్కో ఇటుక పేర్చుకుంటూ వెళ్లడం లాంటిది. దానికి సమయం పడుతుంది. కాని ఒకసారి నిర్మించాక అది చాలా బలంగా ఉంటుంది.
ఈ మొత్తం చర్చను ముగిస్తూ ఒక కీలకమైన సందేశాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఒప్పించడమనేది ఒక సేవ.
అవును.
మన మాటలకు ఉన్న ప్రభావాన్ని మనం ఒక బాధ్యతగా చూడాలి. ఎందుకంటే జాగ్రత్త లేని శక్తి ప్రమాదకరం.
నిజం.
మన మాటలకు ఇతరులను గాయపరిచే శక్తి ఉంది. అలాగే వారి గాయాలను మాన్పే శక్తి కూడా ఉంది.
నిజం.
ఆ ఎంపిక ఎప్పుడూ మన చేతుల్లోనే ఉంటుంది. మనం మన మాటలతో ఇతరులను బలవంతం చేసే వ్యక్తిగా, వాళ్లను ఓడించే వ్యక్తిగా ఉండాలనుకుంటున్నామా? లేక ప్రభావితం చేసే వ్యక్తిగా ఉండాలనుకుంటున్నామా?
అవును.
వారి జీవితంలో సానుకూల మార్పు తెచ్చే, వారిని ప్రభావితం చేసే వ్యక్తిగా ఉండాలనుకుంటున్నామా? సోర్స్లో అడిగిన ఈ ప్రశ్న మనల్ని మనం వేసుకోవాలి.
మన మాటల శక్తిని మనం ఎలా ఉపయోగిస్తున్నామనేదే మన వ్యక్తిత్వాన్ని నిర్దేశిస్తుంది.
కరెక్ట్. అందుకే సోర్స్ నుండి ఈ తుది శక్తివంతమైన వాక్యాలతో ముగిద్దాం.
గౌరవం కావాలంటే గౌరవం ఇవ్వండి, ప్రభావం కావాలంటే విలువనివ్వండి.
చాలా బాగా చెప్పారు.
మీ మాటలో ఏదో మాయ ఉండక్కర్లేదు. మీ మాటలో మనుషునకు లాభముండాలి. వినేవారి కోసం ఒక ఆలోచింపచేసే ప్రశ్నతో ముగిద్దాం.
ఈ విశ్లేషణ అంతా ఒక సంభాషణలో అవతలి వ్యక్తికి విలువను ఎలా ఇవ్వాలో మనకు చెబుతోంది.
అవును.
కానీ కొన్నిసార్లు అవతలి వ్యక్తికి తమకు ఏమి కావాలో, తమకు ఏది మంచిదో కూడా స్పష్టంగా తెలియకపోవచ్చు.
ఉదాహరణకు?
ఉదాహరణకు ఒక బిడ్డ తనకు ఐస్ క్రీం కావాలని మారం చెయ్యొచ్చు, కానీ తల్లిదండ్రులకు తెలుసు తనకు అవసరమైనది పౌష్టికాహారమని.
నిజమే.
అటువంటప్పుడు విలువ అనే పదానికి నిజమైన అర్థమేమిటి? కేవలం వారు కోరుకున్నదాన్ని ఇవ్వడమే విలువ, లేక వారికి నిజంగా అవసరమైన విలువను, అది వారికి ఆ క్షణంలో నచ్చకపోయినా సరే, మనం ఎలా అందించాలి?